ఇప్పుడు ఎవరు వస్తారు, మీతో మాట్లాడుతుంటారు, వాళ్ళు ఏం మాట్లాడినా మీరు అలా వింటూనే ఉంటారు. ఎందుకట? వాళ్ళంటే మీకు చాలా ఇష్టం. నువ్వు ప్రేమించే వాళ్ళు మాట్లాడుతుంటా చెప్పు, ఇంకా చెప్పు, చెప్పు, నువ్వే చెప్పు, ఇంకేంటి చెప్పు, పర్లేదు చెప్పు, నువ్వు చెప్పరా బంగారం, నువ్వు చెప్పు బుజ్జి, అలా కాదురా లడ్డు, నువ్వు చెప్పు నాయనా, ఇవన్నీ ఎప్పుడు ఇష్టపడుతున్నావు కాబట్టి. సో చెప్పినా ఆవలింతలు ఆవలించిన నీ ఆవులింత ఎంత బాగుందో అంటున్నాడు అంటే ఒకడు. నీ మొహం సంతకల్లా గేదె ఆవలించినా అలాంటి సౌండే వస్తుంది, దూడ ఆవలించినా అలాంటి సౌండ్ వస్తుంది. ఆవులింత ఎవరిదైనా ఒకటే హా అంటారు అంతే. అందులో ఏమి గాన సంగీత ప్రతిగానాలు ఏమి ఉండవు అందులో. ఎంత బాగుందో బుజ్జి నువ్వు ఆవలిస్తుంటే అంటాడంటే ఇడు. బుజ్జి లేదు గజ్జి లేదు కొన్నాళ్లే అది. ఫస్ట్ వింటున్నాడా, చాలా ప్రేమగా విన్నాడా, నువ్వేం చెప్పినా బాగుందన్నాడా, బాగుందందా. ఓ సంవత్సరం పోయాక చూడు, కాయిన్ జేబులో పడిపోయిన తర్వాత ఈ కాయిన్ ఇంకా మందే, ఎక్కడికి పోదు అనుకున్న తర్వాత నచ్చుతుంది అనుకుంటున్నావా, ఇంకో గంట మాట్లాడు బుజ్జి. ఏటి పక్కన కూర్చొని మాట్లాడడానికి ఇప్పుడు ఏం లేదు, ఇష్టం లేదే, బుర్ర పడుకో, చాలా టైం అయిపోయింది అంటున్నారంట. మరి మొన్నటిదాకా ఇంకా మాట్లాడు బుజ్జి, నీ స్వరం కోకిల స్వరంలా ఉంది, నువ్వు మాట్లాడుతుంటే చిలకలు పలికినట్టు, అలకలు ఉలికినట్టు, కులుకులు గెలికినట్టు ఏదో ఉందన్నావు కదా, ఇప్పుడు ఇవన్నీ ఏమైపోయి, ఇవన్నీ పోని అలా ఉంటది కదా. సో ఇష్టం ఉంటే ఎంతసేపు మాట్లాడినా ఏం చేస్తావు, వింటావు కదా. మనుషుల ఇష్టం మీద, మనుషుల మీద పెట్టుకున్న ఇష్టం కొన్నాళ్ళకి మారిపోద్దమ్మా. ఇది పచ్చి నిజం అమ్మా. ఎప్పుడు గుర్తుపెట్టుకో, ప్రపంచం ఒకేలాగా ఉంటుంది అనుకుంటే మనకంటే వెర్రోళ్ళు ప్రపంచంలో ఉండరు. ప్రపంచం నిత్య నూతనం అవుతూ ఉంటది, మారతది.